కమలాపురం ఎంపీడీఓ మాట్లాడుతూ, మనకు రాబోయే వేసవి కాలంలో నీటి ఎద్దడి ఎక్కడా తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా ప్రస్తుతం ఎక్కడ అయితే కూడా కమలాపురం మండలంలో త్రాగునీటి సమస్య అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ మరమ్మతులు వచ్చినా, రిపేర్ వచ్చినా, లేకపోతే త్రాగునీటికి అవసరమైనటువంటి పైప్ లైన్స్ అవసరమన్నా కూడా మండల ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్ నుంచి చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎక్కడ నీటి సమస్య అనేది కమలాపురం మండలంలో తలెత్తలేదు. ఇన్ కేసు ఎక్కడన్నా కూడా వాటర్ ప్రాబ్లం ఉందని నా దృష్టికి వచ్చినా కూడా ఇమ్మీడియట్ గా నేను కింది స్థాయి అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైతే మనకు వాటర్ సమస్య వస్తుందో అప్పుడు ఇమ్మీడియట్ గా పరిష్కరించండి. మనకు గ్రామ పంచాయతీ ఫండ్స్ నుంచి అయితేమి, లేదా గ్రామ పంచాయతీలో నిధులు లభ్యత లేకపోతే మండలం ఫండ్స్ నుంచి కానీ ఆ వర్క్ చేసి పరిష్కరించమని నేను కింద స్థాయి వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనకు అన్ని ఊర్లలో బోర్లు ఉన్నాయి. ఆ బోర్లు కూడా చాలా వరకు కూడా రిపేర్లు చేయించడం జరిగింది. ఆ రిపేర్లు చేయించడానికి కూడా రూపాయలు రెండు లక్షల రూపాయలతో మనం మెటీరియల్ కూడా బోర్వెల్ బోర్వెల్ మెటీరియల్ కూడా తెప్పించి కార్యాలయం నందు అందుబాటులో ఉంచడమైనది. ఎక్కడన్నా బోర్లు రిపేర్లు ఉన్నా కూడా మనం మెటీరియల్ తీసుకొని పోయి రిపేర్ చేయించుకోవచ్చు. ఇంకా ఏదైనా సమస్య నా దృష్టికి వస్తే కూడా నేను ఇమ్మీడియట్ గా పరిష్కారం చేస్తానని తెలుపడం. ఏదైనా మనకు కమలాపురం మండలంలోని అన్ని అన్ని గ్రామాలలో ఎప్పుడైనా నీటి సమస్య తలెత్తితే ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నేను దానికి పరిష్కరించగలను మీ అందరికీ తెలియజేయడం.